చాలామంది యూట్యూబర్స్ లైఫ్లో ఈ Google AdSense pin అనే వర్డ్ చాలా ఫెమిలియర్గా ఉంటుంది, కానీ దాని గురించి చాలామందికి తెలియకపోవచ్చు. ఈ Google AdSense pin మనకు ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి, దీని టైమింగ్స్ ఏంటి, ఎలా ఎంత టైం ఉంటుంది, ప్లస్ ఇది ఏంటి అనేది నేను క్లీన్ అండ్ క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Google AdSense pin గురించి మీకు ఒక క్లియర్ డేటా కావాలి అంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుందన్నమాట. ఫస్ట్ Google AdSense pin అంటే ఏంటి అంటే ఇదొక వెరిఫికేషన్ కోడ్ అనమాట. Google AdSense pin ఎప్పుడు వస్తుంది అంటే మన ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయినప్పుడు. మానిటైజేషన్కి ఎప్పుడు ఎలిజిబుల్ అవుతుంది? లైక్ మనము ఎప్పుడైతే thousand subscribers plus four thousand watch hours reach అవుతామో అప్పుడు మన ఛానల్ అనేది మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతుంది. ఎలిజిబుల్ అయిన తర్వాత మనము ఒక ప్రాసెస్ రూపంలో దాన్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మనకు రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. రెవెన్యూ జనరేట్ అయ్యేది మనము టెన్ డాలర్స్కి రీచ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ టెన్ డాలర్స్ రీచ్ అయిన తర్వాత మనకు గూగుల్ యాడ్స్ నుంచి ఒక Google AdSense pin అనేసి ఒక పేపర్ అయితే వస్తుందన్నమాట. పక్కన ఇమేజ్ పెడతాను చూడండి. ఈ పేపర్ అనేది మనము పెట్టిన లైక్ ఆధార్ కార్డ్ అవన్నీ పెట్టుంటాం కదా, మనం పెట్టిన అడ్రస్, మనం ఏ అడ్రస్ అయితే ఉన్నాము పెట్టుంటామో ఆ అడ్రస్కి అయితే ఈ Google AdSense pin అనేది వస్తుందన్నమాట. సో Google AdSense pin రావాలంటే మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవ్వాలి, మానిటైజేషన్కి అప్లై చేసుకోవాలి, రెవెన్యూ జనరేట్ అవ్వాలి, ఆ రెవెన్యూ అనేది టెన్ డాలర్స్కి రీచ్ అవ్వాలి. అప్పుడు మనకు Google AdSense నుంచి పిన్ అనేది రావడం జరుగుతుందన్నమాట. ఈ Google AdSense pin అంటే ఏంటి? ఇది ఒక వెరిఫికేషన్ కోడ్. పలానా యూట్యూబ్ ఛానల్ ఇంత లైక్ మానిటైజేషన్ అయ్యింది, లైక్ మీ ఛానల్లో యాడ్స్ ప్లే అవుతాయి కదా, యాడ్స్కి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది అనేది మనకు ఒక వెరిఫికేషన్ కోడ్ అనమాట. Google AdSense వాళ్ళు మనకు పంపించడం జరుగుతుందన్నమాట మన పర్టికులర్ ఛానల్కి. అది ఒక ఫైవ్ డిజిట్ కోడ్ లాగా ఉంటుందన్నమాట. అది ఎవరికి మీరు చూపించకండి, చూపించకూడదు. నెక్స్ట్ Google AdSense pin వాళ్ళు మనం అప్లై చేసిన తర్వాత ఎన్ని రోజులకి మనకు వస్తుంది? లైక్ ప్రజెంట్ ఈ డేట్కి నేను అప్లై చేశాను అనుకోండి, లైక్ జూన్ ఫస్ట్ నేను అప్లై చేశాను, అది రావడానికి మన చేతులకి like seven to ten days పడుతుందన్నమాట. Seven to ten working days. అది కూడా చాలామంది ప్యానిక్ అవుతారు, like seven to ten days చెప్పారు కదా ఇంకా రాలేదు అనేసి. వర్కింగ్ డేస్ అంటే only Monday to Friday, Saturday సండేని remove చేయాలన్నమాట. సాటర్డే సండే ఉన్నట్లయితే అవి కౌంట్ అవ్వవు. అవి తీసేసి సెవెన్ టు టెన్ డేస్లో మనకు Google AdSense pin అనేది మన చేతికి రావడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి దాన్ని అనేసి డౌట్ ఉంటుందన్నమాట చాలామందికి. Google AdSense pin పేపర్ మనం మన దగ్గరికి వచ్చిన తర్వాత మనకు మెయిల్లో వచ్చి ఉంటుంది, పలానా డేట్లో మేము Google AdSense pin మీ అడ్రస్కి పంపించాము అనేసి. పం మనం రీచ్ అయి మనకు రీచ్ అయిన తర్వాత అక్కడ వెరిఫై now అనే ఆప్షన్ ఉంటుంది. ఇమేజ్ పెడతాను చూడండి. వెరిఫై now అనే దగ్గర మనము క్లిక్ చేసి వెరిఫై చేస్తే అంతే, Google AdSense pin verification అనేది కంప్లీట్ అయిపోతుందన్నమాట. ఇది Google AdSense pin verification. Verification అయిన తర్వాత మనకు రెవెన్యూ అనేది మనకు మన ఛానల్కి మనం పెట్టిన అకౌంట్కి మన ఇన్కమ్ అనేది రావడం జరుగుతుందన్నమాట. ఇలాగా యూట్యూబ్లో Google AdSense pin ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, వచ్చిన తర్వాత ఏం చేయాలి అనేది ఈ త్రీ టా ఈ త్రీ పాయింట్స్ చెప్పాను కదా మీకు. నెక్స్ట్ వచ్చేసి వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మనకు రెవెన్యూ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. ఇందులో భాగంగానే మానిటైజేషన్ గురించి ఒక రఫ్ ఐడియా ఇస్తాను. మానిటైజేషన్లో మనము లాంగ్ ఫామ్ వీడియోస్లో అయితే thousand subscribers plus four thousand watch hours reach అవ్వాల్సి ఉంటుంది. అదే షార్ట్ ఫామ్ వీడియోస్లో అయితే మనము టెన్ మిలియన్ వ్యూస్ నైంటీ డేస్లో రీచ్ అవ్వాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు మనం మానిటైజేషన్కి అప్లై చేసుకున్న తర్వాత Google AdSense pin అనేది మనకు రావడం జరుగుతుంది. అది కూడా లైక్ టెన్ డాలర్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత. I hope Google AdSense pin అంటే ఏంటి, మనకు ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది, వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి అనే టాపిక్ పైన మీకు క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అయింది అనుకుంటే ఒక లైక్ అండ్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then stay tune to ismartjaanu YouTube channel. Thank you for watching. Bye.